ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి కేసులో సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. కూకట్పల్లి రెయిన్బో విస్టా అపార్ట్మెంట్స్ లో రవిని అరెస్ట్ చేసిన పోలీసులు రవి ఉంటున్న అపార్ట్మెంట్లో కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బ్యాంక్లో ఉన్న మూడు కోట్ల నగదును ఫ్రీజ్ చేశారు. ఇప్పటికే ఐబొమ్మ, బప్పం వెబ్సైట్లు బ్లాక్ చేయించారు. వన్ ఎక్స్ బెట్టింగ్ లింక్లను ట్రేస్ చేయగా ఐబొమ్మ లింక్ దొరికినట్లు పోలీసులు తెలిపారు. పోలీసులకు సవాల్ విసిరిన అనంతరం తనను ఎవరు పట్టుకోగలరని ధీమాతో ఇమ్మడి రవి ఉన్నట్లు పేర్కొన్నారు. ఇమ్మడి రవి నెదర్లాండ్స్ నుంచి కూకట్పల్లి రావడానికి గల కారణాలు ఆరా తీస్తున్నారు. నిన్న మెజిస్ట్రేట్ ముందు రవిని హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. అయితే పోలీసులు ఏడు రోజుల కస్టడీకి కోరుతున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ కేసుల విచారణతో ఇమ్మడి రవి ఆట కట్టయింది. ఐబొమ్మ వెబ్సైట్లో రెగ్యులర్ గా వన్ ఎక్స్ బెట్ లాంటి యాప్స్ ప్రకటనలు వస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఐబొమ్మలో నెల నెల ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది సినిమాలు చూస్తున్నారు. సినిమా ప్రేక్షకుల్ని బెట్టింగ్ ఊబిలోకి దించేందుకే ఐబొమ్మ రవితో బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు డీల్స్ చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తో రవి కోట్లకు కోట్లు సంపాదించాడు. యాప్స్ నిర్వాహకులు రవి మధ్య భారీ లావాదేవీలు గుర్తించారు. డబ్బు ఇంకా ఎక్కడెక్కడ దాచాడనే దానిపైన పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. పైరసీ కింగ్ పిన్ గా మారిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇమ్మడి రవి ముంబై యూనివర్సిటీలో ఎంబీఏ చదివాడు. నెదర్లాండ్స్, కరేబియన్ దీవులకు వెళ్లే ముందు హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ కంపెనీని ఏర్పాటు చేశాడు. ఈఆర్ ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈఓగా ఉన్నాడు. నెదర్లాండ్స్ నుంచి క్లౌడ్ ఫేర్, ఓటీటీ సర్వర్స్లను హ్యాక్ చేసి పైరసీలకు పాల్పడుతున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించారు. పైరసీ చేసిన సినిమాలను ఐబొమ్మ, బప్పం, ఐవిన్, బప్పం టీవీలలో ఇమ్మడి రవి ఉంచుతున్నట్లు పోలీసులు తెలిపారు. ఐబొమ్మలో సినిమాలను చూసే వారిని బెట్టింగ్ యాప్స్ వైపు మళ్లిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.